అందరికీ నమస్కారం, సాయి న్యూస్ కి స్వాగతం. ఇప్పుడే అందిన వార్త, ఉద్యోగులకు భారీ షాక్చంద్రబాబు నాయుడు కీలక ప్రకటన. వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్ గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. వీడియోని చూస్తున్నారు కానీ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళు మొత్తం. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పన్నెండు మంది మల్టీ పర్పస్ హెల్త్ అసిస్టెంట్లు విధుల నుంచి తొలగిస్తూ ప్రభుత్వం ఇటీవల ఉత్తర్వులు జారీ చేసింది. ఈ నిర్ణయం ఉద్యోగులు మరియు కుటుంబాలను తీవ్ర సంక్షోభంలోకి నెట్టేసింది. రెండు వేల రెండులోని జారీ చేసిన పన్నెండు వందల ఏడో జీవో ఆధారంగా నియమించబడిన వీరిని తెలంగాణ హైకోర్టు తాజా ఆదేశాల ప్రకారం పదవి నుంచి తొలగించారు. దశాబ్దాలుగా ప్రజలకు మెరుగైన ఆరోగ్య సేవలు అందిస్తూ గ్రామీణ స్థాయిలో నిరంతరం సేవలు అందించిన వీరు ఒక్కసారిగా ఉద్యోగాలు కోల్పోయే ఆందోళనలో ఉన్నారు. సుమారు ముప్పై రెండు వేల రూపాయల వేతనంతో జీవనం సాగిస్తున్న ఈ ఉద్యోగులందరి వయసు ప్రస్తుతం యాభై సంవత్సరాలకు చేరువలో ఉంది. ఈ వయసులోని ఉద్యోగాలు కోల్పోవడం వీరికి భవిష్యత్ అంతా అంధకారంగా తయారైంది. కొత్తగా ఉద్యోగాలు వెతికే పరిస్థితి లేకపోవడంతో వీరి కుటుంబాలు తీవ్ర ఆర్థిక ఇబ్బందులకు గురవుతున్నారు. ఉద్యోగులను తొలగించడానికి కారణంగా పలు చట్టపరమైన అంశాలను చూపించారు. అయితే బాధిత ఉద్యోగులు మాత్రం ప్రభుత్వంపై అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు. తాము కొన్నేళ్లుగా నిబద్ధతతో పనిచేస్తున్నప్పటికీ తమ పరిస్థితిని పట్టించుకోకుండా తీసుకున్న ఈ నిర్ణయం అన్యాయమని అంటున్నారు. కొందరు ఉద్యోగులు ఈ నిర్ణయాన్ని కోర్టులో సవాల్ చేయడానికి సిద్ధమవుతున్నారు. ఈ ఘటన పెద్ద సంచలనంగా మారింది. వీరి సమస్యలను పరిష్కరించాలని రాజకీయ పార్టీలు, సంఘాలు ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొస్తున్నాయి. అయితే ప్రభుత్వం ఈ ఉద్యోగాల భవిష్యత్తుపై ఏం నిర్ణయం తీసుకుంటుందో చూడాలి. మల్టీపర్పస్ హెల్త్ అసిస్టెంట్ ఉద్యోగులు రద్దు ప్రభుత్వ విధానంపై పలు విమర్శలకు దారితీస్తుంది. వారు తమ జీవితాలు గడిపిన సేవలను గుర్తించి వారికి ప్రత్యామ్నాయ అవకాశం కల్పించాలని ప్రతిపాదనలు వినిపిస్తున్నాయి. Thank you for watching this video.